ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది కంటెంట్ క్రియేటర్స్ని, చాలామంది యూట్యూబర్స్ని నేను చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళ ఛానల్స్ కూడా రివ్యూ చేస్తున్నాను. వాళ్ళది వ్లాగ్స్ ఛానల్ అవ్వచ్చు, కుకింగ్ ఛానల్ అవ్వచ్చు, డైలీ లైఫ్ రొటీన్ ఛానల్ అవ్వచ్చు, టెక్ ఛానల్ అవ్వచ్చు. కంటెంట్ బ్యాడ్గా ఏమి ఉండట్లేదు, వీడియో క్వాలిటీ కూడా చాలా బాగానే రికార్డ్ చేస్తున్నారు, ఎడిటింగ్ బాగా చేస్తున్నారు, కష్టపడుతున్నారు. కానీ ఒకే ఒక మాట వినిపిస్తూ ఉంటుంది అనమాట, అన్న వ్యూస్ రావట్లేదు, వికాస్ అన్న వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలి? నిజం చెప్పాలంటే సమస్య కంటెంట్లో లేదు, ప్రాబ్లం మీ కంటెంట్లో లేదు, మీరు ఫాలో అవుతున్న స్ట్రాటజీలో ఉంది, అంటే మీరు ఎంచుకున్న విధానంలో ఉందన్నమాట. అందుకే ఈ వీడియోలో ఫస్ట్ నేను లాంగ్ ఫామ్ వీడియోస్కి సంబంధించి వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత షార్ట్స్లో కూడా వ్యూస్ ఎలా పెంచుకోవాలనేది చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఓన్లీ కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళ కోసమేమో అని అనుకోకండి, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పటికే వీడియోలు పెడుతున్న వాళ్ళకి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. వ్యూస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ఎక్కడో చోటికి లాగిపోతూ ఉంటాం, దానికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోబోయే టాపిక్స్ అనేవి చాలా చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇందులో మీరు తెలుసుకోవాల్సింది ఫస్ట్ లాంగ్ ఫామ్ వీడియోస్ గురించి. వ్యూస్ రావడం అనేది ఎక్కడ మొదలవుతుంది? చిన్న క్వశ్చన్. వ్యూస్ ఎక్కడ రావడం మొదలవుతుంది? వీడియో అప్లోడ్ చేసేస్తే వచ్చేస్తాయని మీరు అనుకుని ఉంటారు. కానీ వ్యూస్ రావడం అనేది టాపిక్ సెలెక్షన్, టాపిక్ని మీరు ఎంచుకుంటారో అక్కడే సగం పని ఉంటుంది అనమాట. అక్కడే మీకు వ్యూస్ అనేవి డిసైడ్ అయిపోతాయి చాలా వరకు. ముందు ఒక విషయం బాగా అర్థం చేసుకోండి, లాంగ్ ఫామ్ వీడియోకి వ్యూస్ రావడం అనేది అప్లోడ్ చేసిన తర్వాతే మొదలవదు, టాపిక్ సెలెక్షన్ దగ్గరే మొదలవుతుంది. నేను చెప్పినట్టు చాలామంది క్రియేటర్స్ ఏం చేస్తారంటే, ఈరోజు ఏదైనా షూట్ చేసేద్దామని వీడియో చేసేస్తారు. కానీ వ్యూవర్కి అలాంటి ఆలోచన ఉండదు అనమాట. ఏదో ఒక వీడియో చూసేద్దామని ఉండదు. వాళ్ళకి YouTube లో కనిపిస్తున్న వీడియోస్ చూపిస్తారనమాట. వాళ్ళకి కనిపిస్తున్న వీడియోస్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏవైతే ఉంటాయో ఆ వీడియోస్ మాత్రమే వాళ్ళకి చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాంపుల్స్ చూపిస్తా చూడండి. ఒక వ్లాగ్స్ ఛానల్ ఉందనుకోండి, ఎవరో ఒక వ్లాగ్స్ ఛానల్ వాళ్ళు ఈరోజు హైదరాబాద్ వ్లాగ్ అని వీడియో పెట్టారు. ఇప్పుడు ఆ వీడియోని కొత్తగా వచ్చిన వ్యూవర్ ఎందుకు చూడాలి? హైదరాబాద్ ఏం కొత్త కాదు కదా, చాలామందికి అందరికీ హైదరాబాద్ తెలుసు, చాలా వీడియోలు వచ్చి ఉంటాయి, రోజు వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట, వేలల్లో వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. అదే వ్లాగ్ని మీరు కొంచెం డిఫరెంట్గా ఇలా చేశారనుకోండి, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయిన ఈ హైదరాబాద్ ప్లే హైదరాబాద్ ప్లేస్ ఏదైతే ఉందో అది నిజంగా అంత వర్త్ ఉందా, నిజంగా అక్కడికి వెళ్ళడం అంత వాల్యుబులా అని చెప్పి ఒక క్వశ్చన్తో మీరు కంటెంట్ చేశారనుకోండి, అప్పుడు వ్యూవర్కి ఒక డౌట్ వస్తుంది, ఒక సందేహం వస్తుంది అనమాట. అండ్ ఒక ఆసక్తి కూడా వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళకి క్లియర్గా. కుకింగ్ ఛానల్లో కూడా ఇంతే. For example chicken curry recipe, YouTube లో ఇలాంటి వీడియోస్ లక్షల్లో ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి లిటరల్గా. డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ అన్నీ కలుపుకుని మీరు వీడియోలు చూడండి. ఇప్పుడు ఆటో డబ్బింగ్ కూడా వచ్చింది. సో కానీ మీరు వీడియో ఎలా పెట్టాలనేది నేను కొంచెం మాడిఫై చేసి చూపిస్తాను చూడండి. చికెన్ కర్రీలో ఈ ఒక్క తప్పు చేస్తే టేస్ట్ పూర్తిగా పాడైపోతుంది.
అని పెట్టారనుకోండి, ఇక్కడ వ్యూవర్కి నేను కూడా అలానే చేస్తున్నానా, అందుకే నాకు టేస్ట్ సరిగా రావట్లేదా, మా పిల్లలు బాగాలేదని అంటున్నారు దానివల్లనేమో అని ఒక డౌట్ అయితే క్రియేట్ వస్తుంది క్రియేట్ అవుతుంది అనమాట. ఒక ఆలోచన వస్తుంది వాళ్ళకి. లాంగ్ ఫామ్ వీడియోస్కి వ్యూస్ రావాలంటే టాపిక్లో ఒక ప్రాబ్లం ఉండాలి, ఒక ఇంట్రెస్ట్ ఉండాలి, ఒక సందేహం ఉండాలి. ఒక ఇంట్రెస్ట్, ఆసక్తి కానీ సందేహం కానీ ఇట్లనే ఉండాలన్నమాట. ఫస్ట్ థర్టీ సెకండ్స్ ఉండాలా వెళ్ళాలా అనేది ఇక్కడే డిసైడ్ అవుతారు మీ లాంగ్ ఫామ్ వీడియోస్లో. టాపిక్ చాలా బాగుంది, తమ్నెల్ క్లిక్ అయింది, వ్యూవర్ ఓపెన్ చేశాడు, చాలా బాగుంది తమ్నెల్ చూడాల్సిందే, ఈ వీడియో మనం ఫాలో అవ్వాల్సిందే అని. ఇప్పుడు చాలామంది క్రియేటర్స్ పెద్ద మిస్టేక్ చేస్తారనమాట. ఈ మిస్టేక్కే చాలామంది ఛానల్స్లో వ్యూస్ రాకుండా ఉండడానికి ప్రప్రథమైన కారణం, బెస్ట్ ప్రాబ్లం ఇదే అనమాట అందరి ఛానల్స్లో ఉన్నది. అదేంటంటే hi friends welcome back to my channel అని చెప్పి స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ అంతే, అక్కడితో వ్యూవర్కి మైండ్ ఏదైతే ఉంటుందో అది అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. సో వాళ్ళ గురించి వాళ్ళు ఏదో చెప్తున్నట్టు అన్న ఫీలింగ్లో వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇదే వ్లాగ్కి ఎగ్జాంపుల్ చూద్దాం మనం. ఒక ట్రావెల్ వ్లాగ్ చేస్తున్నారని అనుకోండి, కెమెరా ఆన్ చేసి ఈరోజు మనం వెళ్తున్నాము అని అనకూడదు. మీరు ఎక్కడికొకటి వెళ్తున్నారు, అది ట్రావెల్ వ్లాగ్, అది అందరికీ చాలా క్లియర్గా తెలుసు. కానీ మీ ఇంట్రో అనేది ఎలా ఉండాలంటే దానికి బదులు మీరు ఇలా చెప్పండి, ఈ ప్లేస్కి రావడానికి మేము మూడు గంటలు ఎదురు చూసాము, కానీ చివరిలో ఆ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం అస్సలు ఊహించలేదు అని చెప్పారనుకోండి, ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, చాలా చాలా క్యూరియాసిటీ క్రియేట్ అవుతుంది జనాలకి. సో ఈ ఆలోచనలోంచే మనకి వ్యూస్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియో తీసుకోండి, ఈ కర్రీ రెసిపీ ఫాలో అవుతున్నా మీ ఇంట్లో టేస్ట్ రావట్లేదా, అయితే ఈ వీడియో వరకు చివరి వరకు చూడండి అని చెప్పారనుకోండి, ఇది ఇంట్రడక్షన్ కాదు, ఇది మనం ఒక హామీ ఇస్తున్నాం, ఈ వీడియోలో ఏముండబోతుంది అని ఒక ఎష్యూరెన్స్ ఇస్తున్నాం అనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంట్రో కోసం పెట్టకండి ఫస్ట్ థర్టీ సెకండ్స్, మీ వీడియోలో ఏముంటుందో ఆ ఇష్యూరెన్స్, ఆ హామీ ఇవ్వడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మిడిల్ పార్ట్, మీ వీడియోలో ఉన్న మధ్య భాగం అనమాట. వాచ్ టైం ఇక్కడే ఇక్కడే పెరుగుతుంది మీకు. మీ వాచ్ టైం అనేది డిసైడ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఇది. చాలామంది అడుగుతారు పది నిమిషాల వీడియో మంచిదా, పదిహేను నిమిషాల వీడియో మంచిదా? నిజం చెప్పాలంటే నిమిషాలు ముఖ్యమైనవి కాదు, నిమిషాలు ఇంపార్టెంట్ కాదు, వ్యూవర్ ఎంత ఎంతసేపు చూస్తున్నాడు అనేది ఇంపార్టెంట్ అనమాట. మీరు గంట పెట్టచ్చు, రెండు గంటలు పెట్టచ్చు, కానీ వ్యూవర్ ఆ వీడియోని ఎంతవరకు చూస్తున్నాడు అనేది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వ్లాగ్స్ ఛానల్లో చూద్దాం మనం. ఒక అందమైన వ్యూకి వెళ్తున్నాము అని అనిపించింది అనుకోండి, వ్యూ కనిపించిన వెంటనే మొత్తం చూపించేస్తే ఎక్సైట్మెంట్ తగ్గిపోతుంది ఇమీడియట్గా. సో దానికి మీరు ఆల్టర్నేట్గా అంటే వేరే దాని బదులుగా మీరు ఏం చెప్పచ్చు అంటే, ఈ వ్యూ చూసిన తర్వాత ఇక్కడికి రావడం వర్త్ ఉందా లేదా చివరిలో చెప్తాను నేను మీకు అని చెప్పి ఆ ఎక్సైట్మెంట్ని మీరు లాస్ట్ వరకు క్యారీ చేస్తూ ఉండాలి. మీ ఆడియన్స్ని మీరు చివరి వరకు తీసుకెళ్తూ ఉండాలి. ఆ మిడిల్ పార్ట్ అంతా కూడా వాళ్ళని క్యాప్చర్ చేస్తూ ఉండాలన్నమాట. సో అది మీకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్లోనే తీసుకుందాం. ఈ కర్రీ ఈ కర్రీ మీరు చేస్తున్నారు కదా, చివరిలో చేసే చిన్న పని మొత్తం టేస్ట్ మార్చేస్తుంది అని చెప్పారనుకోండి, మీ ఆడియన్స్ వీడియోని చివరి వరకు చూస్తారు. వ్యూవర్ మనసులో ఏమైనా ఉంటుంది, సరే చివరి వరకు చూద్దాము అనే డెసిషన్ తీసుకుంటారనమాట, వాళ్ళ దగ్గర టైం ఉంటే ఖచ్చితంగా. సో వాచ్ టైంని మనం హోల్డ్ చేయాలంటే వ్యూవర్ ఇంట్రెస్ట్ని మధ్యలో వదలకూడదు. వ్యూవర్ ఇంట్రెస్ట్ని, వ్యూవర్ ఆసక్తిని మనం మధ్యలో వెళ్ళిపోకుండా క్యాప్చర్ చేయగలగాలి. ఇది మెయిన్ పాయింట్ అనమాట. మిడిల్లో మనకి వాచ్ టైం పెరగడానికి, ఆ వీడియో సక్సెస్ఫుల్గా ఇంకా ఎక్కువ ఇంప్రెషన్స్ రావడానికి ఇదే main point. Next thumbnail and title. ఇక్కడే మెయిన్ కథ అంతా స్టార్ట్ అవుతుంది. తమ్నేల్ అనేది అందంగా ఉండడానికి కాదు, అది వ్యూవర్ని హోల్డ్ చేయడానికి. వ్యూవర్ని ఇలా స్క్రోల్ చేస్తున్న వ్యూవర్ ఉంటాడు కదా, ఏదో వీడియో ఏదో చూద్దాంలే అన్న వ్యూవర్ని ఆపడానికి. ఫర్ ఎగ్జాంపుల్ వ్లాగ్స్ తమ్నేల్ తీసుకోండి, ఏదో నవ్వుతున్న మొహం కంటే కూడా జస్ట్ ఊరికే స్మైల్ చేస్తున్నారు అలాంటి మొహం కంటే కూడా ఏదో ఒక ఆశ్చర్యమో, నిరాశో, ఏదో ఒక గందరగోళమో, ఇట్లాంటి డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ బాగా పనిచేస్తాయి అన్నమాట. సో అలాంటి డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ మీరు ఇస్తూ మీరు వీడియో రికార్డ్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది కదా ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయని, దాని ప్రకారం మీరు చేసుకోవాలి. ఈ ప్రయాణం ప్లాన్ చేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, ఇప్పుడైతే చాలా బాధగా ఉంది, ఇలాంటి టైటిల్ పెట్టారనుకోండి అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు కుకింగ్ తమ్నేల్ మీరు తీసుకున్నారు, రెగ్యులర్గా చేసి దానికన్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఏదో ఒక కాలిపోయిన ప్యాను, ఏదో పాడైపోయిన కర్రీ, కొంచెం పగిలిపోయి ముక్కలైపోయిన దోశ, ఇట్లాంటిది ఏదైనా పెట్టారనుకోండి ఆడియన్స్ ఇంట్రెస్ట్ గ్రాబ్ అవుతుంది. ఏంటి ఇక్కడ ఏదో బ్యాడ్ జరిగిందా అని అనుకుంటారు. రెగ్యులర్గా అందరూ బ్యూటిఫుల్ తమ్నేల్స్ పెడితే యూజ్ కూడా ఉండదన్నమాట. ఈ తప్పు చేసిన రోజు మీ వంట ఖచ్చితంగా పాడైపోతుంది అని పెట్టారనుకోండి, సో ఆ తమ్నేల్కి ఆ టైటిల్కి కరెక్ట్గా సూట్ అయ్యి ఆ జనాలకి క్యూరియాసిటీ పెరుగుతుంది అనమాట. మీరు సింపుల్గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తమ్నేల్ ఒక ప్రశ్న వేయాలి, ఒక క్వశ్చన్ అడగాలి, వీడియో అనేది దానికి సమాధానం చెప్పాలి. ఇలా మీరు ఎప్పుడూ ఆలోచించాలన్నమాట. ఏదో ఒకటి వీడియోకి సంబంధించిన తమ్నేల్ పెట్టేద్దాం అనుకోకుండా ఒక క్వశ్చన్ తమ్నేల్ మీద ఉండాలి, ఆన్సర్ అనేది వీడియోలో ఉండాలి. సింపుల్. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఒకే రకమైన కంటెంట్ చేయాలి, సేమ్ కేటగిరీకి ఫిక్స్ అవ్వాలి. చాలామంది క్రియేటర్స్ ఒకరోజు వ్లాగ్, ఒకరోజు మోటివేషన్, ఒకరోజు కామెడీ ఇట్లా మిక్స్ చేస్తూ ఉంటారనమాట. ఇలా చేస్తే మీ సబ్స్క్రైబర్స్ కానీ ఆడియన్స్ కానీ కన్ఫ్యూజన్కి గురవుతారు, గందరగోళం ఏర్పడుతుంది అనమాట. అండ్ YouTube అల్గరిథంలో కూడా గందరగోళం క్రియేట్ అవుతుంది. సో ఎవరికి చూపించాలి మీ వీడియో అనేది YouTube కూడా అర్థమవుతుంది అనమాట. కుకింగ్ ఛానల్లో మీరు ఎలా ఆలోచించండి, ఒకరోజు బేకరీ, ఒకరోజు డైట్ టిప్స్, ఒకరోజు డైలీ వ్లాగ్, ఇట్లా కాకుండా సో సింపుల్గా ఆల్టర్నేట్గా నేను చెప్తున్నాను మీకు అర్థమయ్యేలాగా, కేవలం హాస్టల్ వంటలు లేదా కేవలం బడ్జెట్ వంటలు లేదా కేవలం గ్రామీణ వంటలు, కొంచెం విలేజ్ ఫార్మింగ్ టైప్లో, I mean village cooking టైప్లో అట్లా. సో ఇలా మీరు కంటెంట్ కేటగిరీస్ని సెపరేట్ అవుట్ చేసుకోవాలి, అప్పుడు మీకు ఫాలోవర్స్ ఎక్కువ పెరుగుతారనమాట. స్పష్టమైన ఛానల్ ఉంటే, క్లియర్ కేటగిరీలో చేస్తున్న ఛానల్ ఉంటే క్లియర్ వ్యూస్ వస్తాయి. స్పష్టమైన ఛానల్ is equal to స్పష్టమైన వ్యూస్, సింపుల్ లాజిక్. అండ్ ఈ వీడియో లాస్ట్ పార్ట్ ఏదైతే ఉంటుందో, మీ వీడియోలో లాస్ట్ పార్ట్ ఉంటుంది కదా, అది అక్కడితో అయిపోకూడదు. వీడియో అయిపోయింది ఇంకా బాయ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు అన్నమాట. చాలామందికి వీడియో లాస్ట్లో ఎనర్జీ డ్రాప్ అయిపోద్ది, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినా లేకపోతే వీడియో ఎడిటింగ్ అయినా లాస్ట్లో డ్రాప్ అయిపోతుంది అనమాట. కానీ చివరిలోనే తర్వాత వీడియోకి మీరు ఒక రూట్ వేయాలి, నెక్స్ట్ వీడియో ఎలా ఉండబోతుంది, ఏం ఉండబోతుంది అని చెప్పి ఒక హింట్ ఇవ్వాలన్నమాట. ఎగ్జాంపుల్, ఈ ట్రావెల్ కంటే నెక్స్ట్ వ్లాగ్ ఇంకా క్రేజీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్తే చూసిన వంద మందిలో పది మందికైనా సరే ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ వీడియో ఏంటో చూద్దాము, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందామని ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. కుకింగ్ వీడియో అనుకోండి, ఈ కర్రీకి సరిపడే ఒక సైడ్ డిష్ నెక్స్ట్ వీడియోలో చేద్దాము అని చెప్పారనుకోండి, నెక్స్ట్ వీడియోని కూడా ఒక బ్రిడ్జ్ కనెక్ట్ చేస్తున్నారు మీరు. రెండు వీడియోలకి మీరు ఎప్పుడైతే బ్రిడ్జ్ వేస్తారో, ఒక బ్రిడ్జ్ లాంటిది వేస్తారో, అప్పుడు ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఎందుకంటే నెక్స్ట్ వీడియో రావాలంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కాబట్టి. Clear. Long form videos viral అవ్వడానికి, ఇంట్రెస్టింగ్గా క్రియేట్ అవ్వడానికి కావాల్సిన టిప్స్ మీ అందరికీ తెలిసినని అనుకుంటున్నాను. ఇవన్నీ తెలిసినవే కదా అని అనుకోకండి, ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్ చేయాలి. రాసుకోండి, పేపర్ తీసుకొని పెన్ తీసుకొని రాసుకోండి. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే మీ వ్యూస్ని ఎవరు ఆపలేరు. సో మీకు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా వ్యూస్ రావట్లేదు అని చెప్పుకోవాల్సిన సిచ్యువేషన్ కూడా ఉండదన్నమాట. సో మీరంతా స్ట్రాంగ్గా గ్రో అవ్వాలని చెప్పి నేను బలంగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం షార్ట్స్ గురించి ఇంపార్టెంట్ టిప్స్ అయితే తెలుసుకోబోతున్నాము. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది వీడియో. షార్ట్స్ అనేవి చాలా చాలా హెల్ప్ఫుల్ అనమాట. ఎందుకంటే మీ ఛానల్ మీరు గ్రో చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చినట్టే లెక్క YouTube మనకి. సో దాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా వైరల్ అవ్వాలనే టాపిక్ ఖచ్చితంగా క్లియర్గా అందరికీ హెల్ప్ అవుతుంది. మీరు ఓన్లీ లాంగ్ ఫామ్ వీడియోస్ చేస్తున్నా సరే మీరు వీడియో చూడండి, మీకు షార్ట్స్ గురించి ఇంట్రెస్ట్ వస్తుంది, షార్ట్స్ కూడా మంచిగా క్రియేట్ చేయగలుగుతారు. మీరు గ్రో అవ్వాలి, నేను కూడా గ్రో అవ్వాలి, అందరం కలిసి గ్రో అవుదాం. All the very best, bye bye.